ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకునేటువంటి టాపిక్ లంకనం పరమౌషధం. మనం సాధారణంగా చూస్తూ ఉంటాం, దాహమైనప్పుడు నీరు తాగుతూ ఉంటాం, నీరు కావాలి అని మన శరీరం అడుగుతుంది. అదేవిధంగా ఆకలి అయినప్పుడు ఆహారం తీసుకుంటాం, నాకు ఆకలి అవుతుంది, ఆహారం కావాలని మన శరీరం అడుగుతుంది. ఎక్కువగా పని చేసినప్పుడు, అలసట ఏర్పడినప్పుడు విశ్రాంతి కావాలని మన శరీరం కోరుతుంది. ఆ సమయంలో మనం విశ్రాంతి తీసుకుంటాం. ఈ మూడు ధర్మాలు కూడా మనతో పాటు జంతువులు చక్కగా ఆచరిస్తాయి. ఆ జంతువులు కూడా దాహమైనప్పుడు నీరు తాగడం, ఆకలైనప్పుడు ఆహారం తీసుకోవడం, విశ్రాంతి అవసరం ఉన్నప్పుడు విశ్రాంతి తీసుకోవడం సేమ్ చేస్తూ ఉంటాయి. కానీ ఏదైనా జ్వరం వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, ఇంకేదైనా వ్యాధి కలిగినప్పుడు జంతువులు ఎలాంటి ఆహారం తీసుకోకుండా పూర్తి స్థాయిలో శరీరానికి విశ్రాంతినిచ్చి ఉంటాయి. కానీ అన్నీ తెలిసినటువంటి బుద్ధిజీవులం మనం, మనకు ఏదైనా జ్వరం వచ్చినా ఇంకేదైనా ఇబ్బంది కలిగినా ఆ సమయంలో కూడా ఆహారాన్ని తీసుకుంటాం, విశ్రాంతి లేకుండా ఉంటాం, ఒకచోట కూర్చోం. ఇంకా మన ఇంట్లో వాళ్ళు, మన ఫ్రెండ్స్ కావచ్చు, మిగతా వాళ్ళు నీకు చాలా నీరసంగా ఉంది, జ్వరం వచ్చింది, నువ్వు తప్పకుండా ఆహారం తీసుకోవాలని చెప్తూ ఉంటారు. ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుంది, సాధారణంగా మనము ఆహారం తీసుకోకుండా ఉండడం వలన శరీరంని శరీరాన్ని శరీరంలోని వ్యవస్థలను, అదేవిధంగా తీసుకున్న ఆహారాన్ని జీర్ణం అవడానికి దాదాపు డెబ్బై ఐదు శాతం సాధారణంగా మనం ఆహారం తీసుకోకుండా ఉండడం వలన దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ శక్తి అంతా కూడా మన శరీరానికి ఇంకో రకంగా ఉపయోగపడుతుంది. అంటే ఆహారం తీసుకోవడం మరియు మిగతా రకాలైనటువంటి వ్యవస్థలు నడపడానికి దాదాపు డెబ్బై ఐదు శాతం శక్తి శరీరానికి అవసరం ఉంటుంది. ఎప్పుడైతే నిరాహారంగా ఉన్నాం, ఆహారం తీసుకోకుండా ఉన్నాం, ఈ శక్తి అంతా ఏం చేస్తుంది, ఎక్కడైతే మన రోగానికి, ఈ యొక్క వ్యాధికి కారకమైనటువంటి వైరస్, ఈ బ్యాక్టీరియా ఇవన్నీ ఉన్నాయో వాటిని తగ్గించడానికి మన శరీరంలో రక్షణ వ్యవస్థను పెంపొందిస్తుంది. దీని కొరకు యాంటీబాడీస్ని శరీరంలో సహజ సిద్ధంగా పెంపొందిస్తుంది. ఈ యాంటీబాడీస్ మన రోగానికి కారణమైనటువంటి వాటిపైన ఒక ధర్మయుద్ధంలాగా, ఒక దాడిలాగా చేసి వాటిని చంపివేస్తుంది, మన శరీరాన్ని కాపాడుతుంది. ఈ విధంగా మన శరీరం పనిచేస్తుంది. దీనినే మనం లంకనం అంటాం. అయితే దీనిని మనం అనాగరికమైనటువంటి చర్య అని, దీనివల్ల మనకు ఎక్కువగా ఉపయోగం లేదని, దీనిని ఎంతోమంది ఋషులు మునులు ఎన్నో సంవత్సరాల క్రితం నుండి మనకు తెలియజేసినప్పటికీ వాటిని మనం ఆచరించలేదు, పక్కన పెట్టేశాం. జపాన్ సంబంధించినటువంటి శాస్త్రవేత్తకు ఒక నోబెల్ బహుమతి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వారు చేసినటువంటి పరిశోధన పేరు ఆటోపాగి. ఆటోపాగి అంటే స్వయం భక్షం, కణాల యొక్క రీసైక్లింగ్. అంటే తనకు తానుగానే శక్తిని మార్చుకో శక్తిని ఏర్పరచుకొని మన శరీరానికి ఒక రక్షణ వలయంగా ఏర్పడడం. వారు చెప్పడం జరిగింది, ఆటోపాగి వ్యవస్థ శరీరంలో జరగకపోతే మన యొక్క శరీరంలో రోగ నిరోధక శక్తి క్షీణించిపోతుంది, అదేవిధంగా రక్షణ వలయం అంతా కూడా క్షీణించిపోతుంది, అనేక రోగాల పాలవుతామని చెప్పారు. అయితే దీని కొరకు మన యొక్క పూర్వకాలంలో ఏం ఆచరిస్తుండే, దీనిని భక్తిని జోడించి చేయించడం జరిగింది. ఎందుకు? ఎప్పుడైతే మనం ఉపవాసం ఉంటాం, ఆ ఉపవాసంలో ఖాళీగా ఉండడం వలన మన దృష్టి అంతా కూడా మళ్ళీ భోజనం వైపుకు వెళ్తుంది. అలా ఉండకుండా ఉండడం కోసం మనకు నెమ్మదిగా అటు భక్తిని జోడించడం జరిగింది. అందుకే మీకు నచ్చినటువంటి రోజున మీకు నచ్చినటువంటి దైవాన్ని తలుచుకుంటూ ఉపవాసం ఉండాలని చెప్తారు. లేదా ఏకాదశి, ఏదైనా పర్వదినాలలో, కార్తీక సోమవారం అని ఏదో ఒక పర్వదినాలలో ఈ యొక్క లంకనం కంప్లీట్గా నిరాహారంగా ఉండేటువంటి అలవాటు ఇప్పటికీ కొద్ది మందిలో మనం చూస్తూ ఉంటాం. ఎందుకు మన యొక్క ఋషులు చాలా గొప్పవాళ్ళు అంటే వాళ్ళు తెలిపినటువంటి వైద్య విధానం సంపూర్ణమైంది. ఏది సంపూర్ణమవుతుంది? అటు మానసికంగా, ఆధ్యాత్మికంగా, శారీరకంగా అన్నిటికీ ఉపయోగపడేటువంటి వైద్య విధానమే సంపూర్ణ వైద్య విధానం. కానీ నేడు మనం ఏం చూస్తున్నాం? ఏదైనా చిన్న వ్యాధి కలిగిన, ఒక చిన్న రోగం వచ్చినా వెంటనే యాంటీబ బయోటిక్స్ని మనం వాడుతున్నాం. యాంటీబయాటిక్స్ ఏం చేస్తాయి? శరీరం లోపలికి వెళ్ళిన తర్వాత మన శరీరానికి ఉపయోగపడేటువంటి మంచి బ్యాక్టీరియాతో పాటు చెడు బ్యాక్టీరియాను కూడా చంపుతుంది. ఇది ఎలా ఉందంటే, ఒక బాంబును ఒక దగ్గర వేసినప్పుడు అక్కడ ఉన్న మంచి వాళ్ళు చనిపోతారు, చెడ్డ వాళ్ళు చనిపోతారు. ఈ విధంగా ఉంటుంది. అది కాకుండా మనం లంకనాన్ని చేయడం వల్ల, అంటే ఎలాంటి ఆహారం తీసుకోకుండా ఒక రెండు రోజులు మూడు రోజులు ఇలా ఉండడం వల్ల శరీరంలో సహజ సిద్ధంగా యాంటీబయాటిక్స్ని డెవలప్ చేసుకుంటాయి. ఇవన్నీ కూడా మనకు రక్షణ వ్యవస్థను ఏర్పరుస్తూ ఉంటాయి. అందుకే దీని కొరకు మనము తేనె, నీరు, నిమ్మరసం లాంటివి వాడడం, లేదా పళ్ళ రసాలను తీసుకోవడం, తేలికపాటి పళ్ళను తీసుకోవడం, ఇలా సహజ సిద్ధంగా మన యొక్క రక్షణ వ్యవస్థను పెంపొందించుకోవాలని తెలియజేస్తున్నాం. ఔషధం అంటే మందు మనకేదైనా ఇబ్బంది కలిగినప్పుడు లేదా ఈ ఔషధం తీసుకోవడం వల్ల మనకున్నటువంటి ఆ యొక్క రోగాన్ని, వ్యాధిని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. దీనికోసం ఒక పదార్థం అవసరం ఉంటుంది. ఆ పదార్థాన్ని మనం తీసుకుంటూ ఉంటాం, ఏదో ఒక పదార్థం. కానీ లంకనాన్ని పరమౌషధం అంటున్నాం. ఎందుకు? ఇక్కడ ఎలాంటి పదార్థం మనం బయట నుంచి తీసుకోకుండా ఉంటున్నాం. శరీరమే తనంతట తానుగా న్యాచురల్గా తయారు చేసుకుంటుంది. అందుకే లంకనాన్ని పరమౌషధం అంటున్నాం. ఇలాంటి గొప్ప విషయాన్ని మనం మర్చిపోయి ప్రతి దానికి మనం బయట నుండి యాంటీబయాటిక్స్ వాడుతున్నాం. ఈ యాంటీబయాటిక్స్ వల్ల శరీరానికి ఎన్నో రకాలైనటువంటి దుష్పరిణామాలు కూడా ఉంటాయి. దానిని చాలా రేరుగా తప్పనిసరి పరిస్థితులలో అవసరం ఉన్నప్పుడు మాత్రమే యాంటీబయాటిక్స్ వాడాలి. ప్రతి చిన్న చిన్న దానికి యాంటీబయాటిక్స్ వాడడం ఏమాత్రం మంచిది కాదు. ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలని, ఆచరించాలని కోరుకుంటున్నాను. అందరూ ఎల్లప్పుడూ ఆరోగ్యంగా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. Thank you.